ఏపీలో మళ్లీ కరోనా కలకలం రేపుతుంది. విశాఖలో ఓ మహిళకు కోవిడ్ పాజిటివ్గా నమోదైంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం ఆమె కోలుకుంది. ఆమె కాంటాక్ట్స్ వెరిఫై చేసిన అధికారులు ఎవరికీ లక్షణాలు లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు కడప జిల్లాలోనూ కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అయితే నంద్యాల జిల్లాకు చెందిన వ్యక్తి తీవ్ర జ్వరంతో కడప రిమ్స్లో చేరాడు. పరీక్షలు నిర్వహించిన వైద్యులు కరోనా పాజిటివ్గా నిర్ధారించారు. ఈ నేపథ్యంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అడ్వైజరీ రిలీజ్ చేశారు. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా ప్రజలను అప్రమత్తం చేయాలంటూ సిబ్బందికి సూచనలు జారీ చేశారు. సమూహాలుగా ఏర్పడే కార్యక్రమాలు చేయవద్దంటోంది ఆరోగ్య శాఖ. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి లక్షణాలు ఉంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని అధికారులు సూచించారు. రైల్వే స్టేషన్, బస్టాండ్, ఎయిర్పోర్టుల్లో సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మాస్క్ తప్పనిసరిగా పెట్టుకోవాలన్నారు. విదేశాల నుంచి వచ్చిన వారు తప్పనిసరిగా కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలన్నారు. అధికారులకు ప్రత్యేక సూచనలు చేసిన హెల్త్ డైరెక్టర్ మాస్కులు, పీపీఈ కిట్లు అందుబాటులో ఉంచాలని సూచించారు. విశాఖలో కరోనా కేసు వెలుగు చూడడంతో ఇతర జిల్లాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. కరోనా విజృంభంతో ఆందోళన అవసరం లేదని, తగిన జాగ్రత్తలు తీసుకుంటే వ్యాధి తీవ్రత తగ్గించవచ్చని ఇన్ఫెక్షన్లు డిసీజ్ స్పెషలిస్ట్ డాక్టర్ హరికృష్ణ అన్నారు. 2 రోజులకు మించి జ్వరం ఉంటే కరోనా టెస్టు చేయించుకోవాలన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు.
కరోనా మరొకసారి విజృంభిస్తుంది. పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలు, అదేవిధంగా ప్రపంచంలోని ఇతర దేశాల్లో కూడా కరోనా కేసులు ఒక్కసారిగా పెరిగిపోయాయి. దీంతో సర్వత్రా ఆందోళన నెలకొని ఉంది. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ హరికృష్ణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇవాళ ప్రధానంగా మరొకసారి కరోనా కేసులు పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. జేఎన్ వేరియంట్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, వీటి లక్షణాలు ఏంటి, ఏం చెప్తారు?
JN1 variant అనేది 2023లో ప్రప్రథమంగా గుర్తించడం జరిగింది. ఇది ఒమిక్రాన్ వైరస్లో ఉండే ఒక వేరియంట్. సో JN1 2023లో కనుక్కున్నప్పుడు దాన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద తీసుకున్నారు WHO వాళ్ళు. అంటే ఇది పెద్ద ఇన్ఫెక్షన్ ప్రభావితం ఉండదు, కానీ దీని మీద విజిలెన్స్ ఉండాలి అని. 2024లో అదే వేరియంట్ని వేరియంట్ ఆఫ్ కన్సర్న్ కింద కన్వర్ట్ చేయటం జరిగింది. వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అంటే దానికి ఎక్కువ ఇన్ఫెక్షన్ రేట్ ఉంటుంది, ప్రమాదకారకమైన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో మనం చూస్తోంది variant of concern of JN variant of Omicron virus. So ఇప్పటిదాకా భారతదేశంలో సుమారుగా 250 కేసులు రిపోర్ట్ అయినట్టుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెద్దగా కేసులు రిపోర్ట్ అవ్వలేదు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ వైరస్ స్ట్రెయిన్ అనేది ఇమ్యూన్ ఎస్కేప్ అనే ఒక పాత్వే పద్ధతిలో ఇన్ఫెక్షన్ని స్ప్రెడ్ చేస్తుంది. ఇమ్యూన్ ఎస్కేప్ అంటే ఏంటంటే పాత ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళల్లో లేదా వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళలో కూడా ఇది మ్యూటేట్ అవుతుంది. మ్యూటేట్ అవటం వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ వ్యాధి లక్షణాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇప్పటి వరకు ఈ ఇన్ఫెక్షన్ వల్ల పెద్దగా ప్రమాదాలు వచ్చినట్లు రిపోర్ట్స్ ఏమీ నమోదు కాలేదు. లక్షణాలు Fever, cough, throat pain, headache లాంటి చిన్న చిన్న లక్షణాలే ఉంటాయి. కానీ ఎక్కువ మందికి ట్రాన్స్మిట్ అయ్యే లక్షణాలు కనిపిస్తున్నాయి. అంటే high transmittability, lesser effect. So మనం ప్రమాదాల గురించి ఎక్కువగా భయపడే అవసరం లేదు, కానీ స్ప్రెడ్ ఎక్కువ కాకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. పాత వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళకి అదే వ్యాక్సిన్ సరిపోతుంది. కీ పాపులేషన్ అంటే డయాబెటిక్స్, ఆస్తమా ఉన్న పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్, HIV ఉన్నవాళ్ళు, ఇలాంటి కీ పాపులేషన్ వాళ్ళు బూస్టర్ డోసెస్ వేయించుకుంటే మంచిది. దీనివల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ వచ్చినా ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది.
సార్, అంటే ఇవాళ మీరు చెప్తా ఉన్నారు ఫీవర్ కూడా ఒక లక్షణం అని చెప్పి. అంటే ఫీవర్ నార్మల్ టెంపరేచర్ ఉంటుందా, హై ఫీవర్స్ వస్తాయా? ఫీవర్ వచ్చిన ఎన్ని రోజుల తర్వాత మనం ఇది ఒక కరోనాగా భావించి హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది?
ఈ జేఎన్ వేరియంట్లో ఫీవర్ కంటే కూడా థ్రోట్ పెయిన్, కాఫ్, హెడేక్, నీరసంగా ఉండటం లాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పాత వేరియంట్స్లో లాగా హై గ్రేడ్ ఫీవరు, స్మెల్ పోవటము, టేస్ట్ పోవటం లాంటి లక్షణాలు తక్కువగా ఉంటాయి. సో జ్వరం వచ్చిన మూడో రోజు నుంచి ఎప్పుడైనా మనం టెస్ట్ చేయించుకోవచ్చు. ఆర్టీపీసీఆర్ అంతకుముందు చేసినట్టే దీనికి కూడా అదే ఆర్టీపీసీఆర్లో పాజిటివ్గా వస్తుంది. జ్వరం 2 రోజుల కంటే ఎక్కువ ఉన్నా, ఇతర లక్షణాలు అంటే దగ్గు రావటము, జలుబు రావటము, తలనొప్పి లాంటి లక్షణాలు ఉన్నా వెంటనే డాక్టర్ని కానీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ వారి ఆరోగ్య కేంద్రాన్ని కానీ సంప్రదిస్తే గవర్నమెంట్ వాళ్ళు ఈ సంవత్సరం అన్ని సదుపాయాలతో సిద్ధంగా ఉన్నారు. అన్ని గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో పీసీఆర్స్ రెడీగా ఉన్నాయి. ఎవరికి డౌట్ ఉన్నా వెంటనే వెళ్ళి టెస్ట్ చేయించుకోవచ్చు. ఒక రోజు లోపల రిపోర్ట్ వచ్చేస్తుంది.
అంటే ఇవాళ మనం విశాఖపట్నంలో కూడా ఒక మొదటి కేసు చూసాం, అలాగే కడపలో కూడా కొన్ని కేసులు నమోదయ్యాయని చెప్తా ఉన్నారు. అంటే గుంటూరులో కూడా ఏమైనా ఇటువంటి కేసులు నమోదయ్యాయా? మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
ప్రస్తుతానికైతే అలాంటి లక్షణాలతోటి ఎవరూ రిపోర్ట్ అవ్వలేదు. గుంటూరు వరకు ఎవరూ రిపోర్ట్ అవ్వలేదు. ఇవాళ మార్నింగే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో మొట్టమొదటి కేసు రిపోర్ట్ అయినట్టు తెలిసింది. బట్ ఇప్పటి వరకు అయితే గుంటూరులో అధికారికంగా ఒక కేసు కూడా రిపోర్ట్ అవ్వలేదు.
అంటే సార్, ఇవాళ ఫీవరు, థ్రోట్ పెయిన్తో పాటు ఈజీగా అంటే సాధారణంగా పల్లెటూరులో కావచ్చు, లేకపోతేనేమో అన్ఎడ్యుకేటెడ్స్లో కావచ్చు, గుర్తించడానికి, వెంటనే గుర్తించడానికి ఇది కరోనా అని చెప్పి ఏమన్నా అటువంటి గుర్తించే విధంగా ఉండేది ఏదైనా చెప్పగలుగుతారా?
లక్షణాలేనండి, లైక్ ఫ్లూ లక్షణాలే అంటాం దీన్ని. ఏ జ్వరమైనా అంటే మిగతా జ్వరాలకి దీనికి తేడా ఏముంటుందంటే టైఫాయిడ్ లాంటి జ్వరాలు వచ్చినాయి అనుకోండి, లక్షణాలు ఒకలాగా ఉంటాయి. డెంగ్యూ లాంటి జ్వరం వచ్చింది అనుకోండి, లక్షణాలు ఒకలాగా ఉంటాయి. అంటే చాలా ఎక్కువ జ్వరం రావటం, 104, 105 జ్వరం రావటం, మోషన్స్ అవ్వటము, బాగా తలనొప్పి ఉండటము, ఆకలి తగ్గిపోవటం, ఇలాంటివి మొదటి 2-3 రోజుల్లో కంటే కూడా రోజులు పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఈ జేఎన్ వేరియంట్లో కానీ కరోనాలో కానీ ఏమవుతుందంటే లో గ్రేడ్ ఫీవర్, 100, 101 జ్వరం రావటం, తలనొప్పి ఎక్కువ ఉండటం, జలుబు చేయటం, గొంతు నొప్పి ఉండటం, ముక్కు కారటం అంటే నాజల్ కంజెషన్ అంటాం, ముక్కు కారటం లేదా ముక్కు పట్టేయటం, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎక్కువగా ఫ్లూ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
చిన్నపిల్లల్లో, ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? వాళ్ళకు కూడా ఈ వేరియంట్ వచ్చే అవకాశం ఉందా?
చిన్నపిల్లలకి కూడా వేరియంట్ వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. మేము చెప్పేది ఏంటంటే ఎవరికైనా కానీ జాగ్రత్తలు అనేవి అందరికీ సమానమే. దూరం పాటించండి, మాస్క్ పాటించండి, శానిటైజేషన్ మెజర్స్ తీసుకోండి. ట్రిప్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు, సమ్మర్ సీజన్ ఇది, పిల్లలందరూ హాలిడేస్లో ఉంటారు. సో ఇలాంటి వెళ్ళేటప్పుడు ఎక్కువగా గ్రూప్స్లోకి, క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పిల్లలు కానీ అందరికీ మాస్క్ అనేది కంపల్సరీగా ధరించాల్సింది ప్రాథమికంగా మేము చెప్తున్నది. రెండు, శానిటైజర్ దగ్గర పెట్టుకోండి. తినేటప్పుడు కానీ, ముక్కు పట్టుకునేటప్పుడు కానీ శానిటైజ్ చేసుకుంటూ ఉండండి. ఈ రెండు జాగ్రత్తలతోటి 100కి 99% రాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
ఇది పరిస్థితి. ముఖ్యంగా జేఎన్ వేరియంట్తో ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు, కానీ జాగ్రత్తలు అయితే పాటించాలి. గతంలో కరోనా వచ్చినప్పుడు ఎటువంటి అయితే జాగ్రత్తలు తీసుకున్నారో ఆ జాగ్రత్తలన్నీ పాటిస్తూ జ్వరం వచ్చిన వెంటనే వైద్యుని సంప్రదించాలని చెప్పి హరికృష్ణ చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.